తిరుచ్చేరై 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని తంజావూరులో కొలువయ్యుంది. ఇక్కడ స్వామి శరణాథ పెరుమాళ్గా 5 దేవతలతో కలిసి భక్తులకు దర్శనమిస్తారు. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, మహాలక్ష్మి, శరణాయకి తాయార్ ఇలా 5గురు తాయార్లతో దర్శనమిచ్చే అరుదైన వైష్ణవ దివ్యక్షేత్రంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఒకసారి కావేరీ నది మరియు గంగా నది మధ్యలో ఎవరు గొప్ప అనే వాగ్వాదం చోటు చేసుకుంటుంది. అప్పుడు కావేరి విష్ణుమూర్తిని శరణు వేడుతూ ఇక్కడ ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను అనుగ్రహిస్తాడు. అప్పటి నుండి ఈ క్షేత్రం శరణు కోరిన వారికి శరణ్యత్వం ప్రసాదించే పవిత్ర స్థలంగా నిలిచిందని స్థల పురాణం చెబుతోంది. ఇక్కడ దేవుడు శరణాథన్, తాయారు శరణాయకి, తీర్థం శరణ పుష్కరిణి, విమానం సార విమానం, క్షేత్రం సారై. ఇలా 5 విశేషాలు కలిగిన ఈ క్షేత్రం పంచసార క్షేత్రంగా స్తుతించబడుతోంది. 5 అంతస్తుల గోపురం, రాతి శిల్పాలు, దేవతామూర్తుల ఆకృతులు, ఇలా ఆలయమంతటా శిల్పకళా వైభవం కనుల పండుగగా ఉంటుంది. తిరుచ్చేరైకి వెళ్ళిన వారు శరణాథస్వామిని దర్శించి ఆధ్యాత్మికంగా శాంతిని పొందుతారు.